హాయ్. ఎన్డీఏ గవర్నమెంట్లో పవన్ కళ్యాణ్ అలానే టీడీపీ కూడా పార్ట్ కాబట్టి మహారాష్ట్ర ఎన్నికలకైతే ప్రచారానికి అయితే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ వెళ్తారైతే అందరూ అనుకున్నాం. నిన్న పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక అద్భుతమైన స్పీచ్ ఇచ్చారండి. మన ఆల్రెడీ తెలుసు, మంచి వాగ్దాటి, చాలా అనర్గళంగా మాట్లాడగలుగుతాడు. సిచ్యువేషన్ బట్టి అప్పుడు అప్పుడున్న సిచ్యువేషన్ బట్టి అప్పుడు మంచి ప్రజెంట్ మైండ్ తోటి మంచిగా అయితే మాట్లాడడం చూస్తాం మనమైతే. అంటే సమయస్ఫూర్తి అంటారు కదా, సమయస్ఫూర్తితో అయితే పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఉంటాడు. అలానే నిన్న అక్కడ ప్రచారంలో అయితే చాలా మంచిగా మాట్లాడాడు. చంద్రబాబు మన ఛత్రపతి శివాజీ పుట్టిన నేల ఇది, అలానే అంబేద్కర్ గారు పుట్టిన నేల, అలానే జిజాబాయి రాజమాత జిజాబాయి గారి పుట్టిన నేల, ఆమె చెప్పిన మాటలు కావచ్చు, అలానే ఇంకా మిగతా వాళ్ళు బాబా అంబేద్కర్ గారు చూసి మనకు తెలిసింది అక్కడే పుట్టారు ఆయన కూడా. ఇలా అలానే బాలా ఠాకరే బాల్ ఠాకరే గారు తెలుసు కదా మనకి, శివసేన పార్టీ స్థాపకు స్థాపకులు ఆయన, ఆయన పుట్టిన నేల. అలానే ఆయన ఆయన ధైర్యం అంటే నాకు ఇష్టం, ఆయన ముక్కుసూటిగా మాట్లాడే తత్వం నాకు ఇష్టమని అయితే శివసేనకు కూడా కొంచెం చురకలైతే అంటించారు. ఎందుకంటే వాళ్ళు ప్రస్తుతం కాంగ్రెస్ కూటమితోటి కలిసి ఉన్నారు కాబట్టి వాళ్ళ నాన్న ఆశయాలు వేరు, వీళ్ళు చేస్తున్న వేరు అనేది ఒక శివసేన అయితే లేవనెత్తారు. వాళ్ళని అయితే కొన్ని ఆరోపణలు అయితే చేయడం చూసాం. ఓవరాల్గా అయితే ఒక మంచి సమయస్ఫూర్తితో అయితే అక్కడున్న వచ్చిన ఎవరైతే అభిమానులు వచ్చారో, లేకుంటే బీజేపీ బీజేపీ ఎవరికి సంబంధించిన వాళ్ళు వచ్చారో వాళ్ళ గురించి అయితే మంచిగా మంచిగా మాట్లాడడం చూసాం. చాలా ఇంప్రెసివ్ అయితే చేశాడు. వాళ్ళందరి కార్యకర్తలందరినీ కూడా చాలా ఉత్సాహాన్ని అయితే నింపాడు ఓ పవన్ కళ్యాణ్ అయితే. అలానే కొంచెం స్ట్రాంగ్గా నేతగా అయితే నిలబడబోతున్నాడు. ఎందుకంటే ఫ్యూచర్లో ప్రతి రాష్ట్రానికి వెళ్ళి అయితే అతను అయితే ఇంకా ప్రచారం చేయబోతున్నాడు అయితే క్లియర్గా అర్థమవుతుంది. దీన్ని బట్టి అర్థమవుతుంది. ఎందుకంటే హిందీ కూడా అతని దగ్గర కొంచెం గ్రిప్ ఉంది, హిందీ కూడా మాట్లాడగలుగుతాడు. అలానే మరాఠీలు కూడా మాట్లాడే ప్రయత్నం చేశాడు. అలా దానికి ముందు తప్పులు ఏమైనా ఉంటే క్షమించమని అడగటం కూడా చూసాం మనమైతే. ఓవరాల్గా అయితే పవన్ కళ్యాణ్ ఇప్పుడు నేషనల్ మీడియాలో హాట్ టాపిక్గా మారాడు. అతనే మెయిన్ లీడ్లో కనిపిస్తూ ఉన్నాడు. మహారాష్ట్ర మొత్తం నేనైతే కొంచెం నేను కొన్ని నియోజకవర్గాలు అయితే తిరగడం చూసాం, అక్కడ ఉన్న అభ్యర్థుల గురించి కూడా చెప్పడం చూసాం. ఓవరాల్గా అయితే మరోసారి పవన్ కళ్యాణ్ దేశం మొత్తం తన వైపు చూసే విధంగా అయితే చూడడం చూసాం. ఎందుకంటే ఆల్రెడీ గెలిచిన అన్ని సీట్లు, ఎంపీ గెలిచి మూడు సీట్లు కావచ్చు, ఎంపీ సీట్లు కావచ్చు, లేకుంటే ఎంపీ సీట్లు రెండు కావచ్చు, లేకుంటే ఇవి మనకి ఎమ్మెల్యేలు ఇరవై రెండు సీట్లు గెలవడం కావచ్చు, అంటే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి అతను గెలవడం కావచ్చు. ఆ తర్వాత చాలా ఆరోపణలు కూడా ఎదుర్కొన్నాడు. అప్పుడు బీజేపీతో వెళ్ళాలా టీడీపీతో వెళ్ళాలని అయోమయంలో పడ్డప్పుడు బీజేపీ రాను రాను అంటున్నా కూడా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ప్రకటించడము, అక్కడ జైలు దగ్గరికి వెళ్ళి మద్దతు ప్రకటించడము, ఆ మద్దతు ప్రకటించిన తర్వాత దాదాపు జనసేనలో చాలా వ్యతిరేకత రావడము, ఆ తర్వాత మళ్ళీ సీట్లు కూడా మళ్ళీ యాభై సీట్లు నలభై సీట్లు ఆశిస్తే దా ఇరవై రెండు సీట్లకు పరిమితం కావడము, ఇలా రకరకాలుగా జరుగుతూ వచ్చినాయి. ఆ అన్ని పరిణామాల మధ్య జనసేనకులు జన సైనికులు చాలా ఇబ్బంది పడ్డారు. అలానే చాలా డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ని ప్రశ్నించడం మొదలెట్టారు. ఆ తర్వాత నాగబాబు గారు బయటకు వచ్చి మరీ పవన్ కళ్యాణ్కి ఏం చేయాలో తెలుసు, ఆయన్ని అనుసరించండి మీరు తప్ప మీరు ఆయన్ని ప్రశ్నించొద్దు, ఆయనకి ఏం చేయాలని కరెక్ట్గా తెలుసు అని ఆయన చెప్పడం చూసాం. ఇలా రకరకాలుగా అయితే ఆయన అన్ని కష్టాలను ఎదుర్కొని ఆయన హండ్రెడ్ స్ట్రైక్ రేట్ తోటి గెలవడంతో అయితే జన సైనికులు కావచ్చు, లేకుంటే ఆయన అభిమానించే అభిమానులు కావచ్చు, అందరైతే ఊపిరి పీల్చుకోవడం చూసాం. ఇప్పుడైతే మహారాష్ట్రకి వెళ్ళి ప్రచారం చేస్తున్నాడు. మరి మహారాష్ట్రలో బీజేపీ కనుక గెలిచిందంటే పవన్ కళ్యాణ్ కూడా ఎంతో సంతోషిస్తాడు. అలానే ఎన్డీఏ కూడా పవన్ కళ్యాణ్ ఇంకా ఎక్కువ బిలీవ్ చేసే అవకాశం ఉంటుంది. చూద్దాం. ప్రస్తుతం అయితే ఆయన ప్రచారంలో పాల్గొన్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రచారంలో పాల్గొంటారు. ప్రస్తుతం వాళ్ళ బ్రదర్ చనిపోవడం వల్ల ఆయన అయితే ఇక్కడే ఉన్నాడు. ఆయన కూడా అయితే ప్రచారానికి వెళ్తారు ముఖ్యమంత్రి హోదాలో.